ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి. సూపర్ చాట్ అండ్ మెంబర్షిప్ తీసుకు ఎవరు వీడియోస్ చూడట్లేదు, సో నాకు అందుకే వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలనిపించట్లేదు. సో వ్యూస్ రాకపోతే వేస్ట్ కదా టైము, సో అందువల్లనే. సో ఫ్రెండ్స్ మీరు అందరూ సపోర్ట్ చేస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ ఆల్. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లోకి ఎవరు వస్తారు. అందరికీ good morning guys. Good morning, how are you? Hello Mastan గారు, గుడ్ మార్నింగ్ అండి. Thank you so much. First live మీరే వచ్చారు. వీడియో క్లారిటీ ఎలా ఉంది? బాగానే ఉందా? ఫస్ట్ లైక్ వచ్చారు, ఫస్ట్ లైక్ అయితే ఇచ్చేసారు. Thank you so much అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? ఏమైంది? హాయ్ ఒక మెసేజ్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు, ఎక్కువసేపు ఉండలేదు, ఏమైంది? బిజీగా ఉన్నారా ఈ టైంలో? జస్ట్ ఇంకా wake up. Hi sister, good morning మా, welcome back my live. How are you? బాగుంది కానీ బ్రేక్ అవుతుందా? అయ్యో. వెరీ గుడ్ మార్నింగ్ అక్క. ఏమైంది బాబు చెప్పలేదే, కాల్ చేద్దామంటే అలా అయిపోయింది నిన్న. నేను కూడా బాగున్నాను, నేను కూడా బాగున్నాను. వన్ మినిట్ మోర్, ఇంకెవరు లైవ్కి రాలేదు. హలో అండి ప్రకాష్ గారు, happy morning, thank you so much అండి. హలో రమణారెడ్డి గారు, good morning, welcome back my live. Please like and subscribe. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అందరూ లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి. బాగున్నానండి నేను, మీరు ఎలా ఉన్నారు? Welcome back my live. First time నా లైవ్కి వచ్చినట్టున్నారు. సో కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ ఫస్ట్గా రాగానే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. హలో అండి తార్ గారు, hi, good morning, welcome back my live. Like చేసా, thank you so much అండి ప్రకాష్ గారు. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ ఉండండి. సూపర్ చాట్ మెంబర్షిప్ ఎవరు ఎలాగో తీసుకోవట్లేదు, జస్ట్ వీడియోస్ అయినా చూస్తూ సపోర్ట్ చేయండి గాయస్. వీడియోస్ చూసినందుకు డబ్బులు ఖర్చు అవ్వవు కదా, లైక్ ఇచ్చినందుకు కూడా డబ్బులు ఖర్చు అవ్వవు. సో అందరూ సపోర్ట్ చేస్తేనే కదండి ముందుకెళ్ళేది. సో ప్లీజ్ అండి అందరూ సపోర్ట్ చేయండి. Very good morning Prasanna Kumar గారు, thank you so much అండి. Happy good morning, very good morning, thank you. Prakash Padma okay అంటున్నారు, అవునా? Thank you so much అండి. మిగతా వాళ్ళందరూ లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఎవరు చెయ్యట్లేదు. బాబు స్లీప్ లేవడు, ఎర్లీ మార్నింగ్ ఎయిట్ అయిపోతుంది లేపినప్పుడు.
Prasanna hi good morning అంటున్నారు ప్రకాష్ గారు. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ చూస్తే షార్ట్ వీడియోస్కి లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండద్దు ప్లీజ్. ఓకే అంటే జ్యోత్స్న సిస్టర్, మరి ఏంటి కుకింగ్ చెయ్యాలా? బాబుకి ఎలా ఉంది? స్కూల్కి అది వెళ్ళట్లేదా? పడిపోయాడా ఏంటి ఎక్కడైనా? సెవెంటీ నెంబర్స్ ఉన్నారు. Please like and subscribe. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, హైడ్లో ఎందుకున్నారా? స్కూల్కి పంపిస్తున్నావా? ఓకే ఓకే ప్రకాష్ గారు, I'm from Vizag అండి. ప్రకాష్ పద్మ అంటే మీరు ఎవరో నాకు తెలియట్లేదు, తెలిసిన వాళ్ళనే మాట్లాడుతున్నారు. వైజాగ్ వైజాగ్. బూచయ్య హాయ్ మా, good morning, welcome back my live. Please like and subscribe, please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి గైస్. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి. ఇంకెవరు సూపర్ చాట్ అండ్ మెంబర్షిప్ ఎలాగో తీసుకోరు, నాకు అర్థమైపోయింది. వీడియోస్ అయినా చూస్తూ సపోర్ట్ చేయండి. బాబురావు గారు thank you so much అండి ఫోర్త్ లైక్ ఇచ్చినందుకు. How are you? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Very good morning. Automatically చేంజ్డా? Okay okay. Baburao గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? బూచయ్య గారు, మిగతా వాళ్ళందరూ. ప్రకాష్ గారు ఎక్కడి నుంచి మీరు? Please like and subscribe, please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్కి కమెంట్స్ చేయాలి. ఎవరు కమెంట్స్ చేయట్లేదు ప్లీజ్. పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ. Okay okay. అమ్మో అర్థం అవ్వట్లేదు అది. కోయంబత్తూరా? Okay okay. Super charter membership తీసుకోండి గాయస్. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇస్తూ ఉండండి. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు, ట్వంటీ ఎయిట్ నెంబర్స్ ఉన్నారు. వీడియో క్లారిటీ ఎలా ఉంది ఎవరైనా చెప్తారా? బ్రేక్ అయితే ఏం లేదు కదా, బాగానే ఉంది కదా, వాయిస్ బాగానే వస్తుంది కదా. రేణుక ధర్మవరపు హాయ్ మా, good morning, welcome back my live. How are you? Thank you so much మా లైక్ వచ్చినందుకు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? అప్పుడప్పుడు వాయిస్ కట్ అవుతుందా? ఓకే ఓకే అక్క, అంత బాగానే ఉంది అక్క. బాబురావు గారు ఓకేనండి, thank you so much. Guys please like and subscribe. Thank you so much మా. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. ఫైన్ ఫ్రమ్ వైజాగ్. శివ యాదవ్ గారు హాయ్ అండి, good morning, welcome back my live. Please like and subscribe. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ చూస్తే షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ ఉండండి. సూపర్ చాట్ మెంబర్షిప్ ఎవరు తీసుకోవట్లేదు. So my name is Devi.
రాజా గారు hi, good morning, welcome back my live. Please like and subscribe, please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్కి లైక్స్ ఇస్తూ ఉండండి. రేణుకా గారు, నేను వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నానండి. సో మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారు, చూస్తున్నారు? ధర్మవరపు అంటే నేను ధర్మవరం ఏమో అనుకున్నాను. ఓకే బాయ్ మా, thank you. ఇంకా ఎవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవిలా ఉన్నారు, thank you so much. Hi Prakash Padma గారు, మీకు తెలుసా ఇద్దరు? మా అభిమానం దేవత మేడం గారికి శుభోదయం మరియు వందనాలు. లైక్ చేశాను మేడం, thank you. బాబు పడుకున్నాడు, నేను బయట చేస్తాను. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ ఉండండి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, హైడ్లో ఉన్నట్టున్నారు. బ్రేక్ఫాస్ట్ చేశారా? లేదండి, పూజ అయ్యింది. బ్రేక్ఫాస్ట్ టైం అయితే eight thirty. Prakash no Devi no I know అర్థం కాలే. ఎవరు వెళ్తున్నారా పిక్నిక్కి? Hi Kalyani, good morning. పూజ అయిపోయిందా? Thank you so much మా, మార్నింగ్ మార్నింగ్ లైక్ వచ్చినందుకు. వేణుగోపాల్ గారు హాయ్ అండి, good morning, welcome back my live. Please don't bad comments, please respect women అండి. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. కేకేడియా హాయ్ తమ్ము, వద్దిరెడ్డి తమ్ము, రమేష్ తమ్ము గుడ్ వచ్చింది ఇప్పుడే. ఇంకా రఫీ గారు please don't bad comments, please respect women. Venugopal గారు thank you. Krishna Bangu hi మా, good morning, welcome back my live. ఇప్పుడు తను రేణు తెలుసు. ఓకే ఓకే. నాగేశ్వర్ గారు hi, good morning, welcome back my live. Shekhar గారు ఓకేనండి బాయ్ అంటున్నారు, ఏమండి ఇప్పుడే వచ్చారు. అప్పల స్వామి గారు hi, good morning, welcome back my live. Okay bye చెప్పేస్తుంది రేణు కూడా. వేణుగోపాల్ గారు I'm from Vizag. So మీరందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి గాయ్స్. ఎవరు వీడియోస్ చూడట్లేదు, అందరూ వీడియోస్ చూస్తేనే కదా సపోర్ట్గా ఉంటుంది.
కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్. ద్వారకా హాయ్ అండి. I have seen all your post, very good, but the pic in your saree in better, your dressing sense is very good, you high highlight are really killing. అమ్మో అమ్మో, thank you thank you so much అండి. సో అలానే వీడియోస్ చూసి షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇస్తూ ఉండండి. Thank you so much మా వేణుగోపాల్ గారు. I'm from Vizag. Srisailam గారు hi, good morning, welcome back my live. Please like and subscribe, please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇస్తూ ఉండండి. సూర్య గారు హాయ్ అండి, good morning, welcome back my live. How are you? I'm also Vizag. Thank you Venugopal గారు. సో వైజాగ్లో ఎక్కడ? నేను మొదటిసారి మీ లైవ్కి వచ్చాను. Thank you so much అండి శేఖర్ ముదిరాజ్ గారు. అలానే వీడియోస్ చూసి షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ ఇస్తూ సపోర్ట్ చేయండి. సూపర్ చాట్ అండ్ మెంబర్షిప్ తీసుకోండి ద్వారకా అండ్ శేఖర్ గారు, వేణుగోపాల్ గారు ప్లీజ్. వైజాగ్లో నేనైతే సబ్బవరం నైన్ ఓకే. శ్రీశైలం గారు hi, good morning, welcome back my live. How many childrens? బాబు ఒక్కడేనండి. లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయట్లేదు ఎవరు. లైవ్ అయితే వస్తున్నారు. బాయ్ దేవి కళ్యాణ్, ఇప్పటి వరకు లైవ్ చూసావా? Thank you so much మా. సూర్య గారు very good morning. Please don't bad comment Surya గారు, ప్లీజ్ రెస్పెక్ట్ టు my. నార్మల్గా మెసేజ్ పిన్ చెయ్యండి. ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. I mean ఎన్ఐడియా? అవునా, ఓకే ఓకే. మార్కెటింగ్ అండి వేణుగోపాల్ గారు మా husband. Okay okay, thank you. నేను నీకు thank you చెప్పాలి. పూజ అయిపోయిందా? ఇంకా ఈవినింగ్ పూజకి రెడీ చేసేస్తున్నావా అన్నీ? రంగరాజు గారు హాయ్, గుడ్ మార్నింగ్. గోవర్ధన్ గారు హాయ్, గుడ్ మార్నింగ్. గిరిధర్ గారు hi, good morning, welcome back my live. Please like and subscribe అండి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ. Have Instagram? Yes yes Instagram have, but Srinivas గారు hi, good morning, very good morning. అయ్యో వేణుగోపాల్ గారు హాయ్, ఈవినింగ్ పూజకి రెడీ చేసుకోవాలి. ఓకే ఓకే. గౌరీ గౌరయ్య గారు please don't bad comments. Gorli Giridhar గారు, సారీ గిరిధర్ గారు, please don't bad comments, please respect to men. Early morning అలా ప్లీజ్. సారీ అండి. ఐడి చెప్పాలంటే super chat and okay. Like చేశానండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను. Thank you so much అండి. సో మీలాగే అందరూ సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు మొత్తం అందరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి ఫస్ట్ ఫస్ట్గా. నేను హోమ్ మేకర్ అండి, ఇంట్లోనే. యాదగిరి గారు hi, good morning, welcome back my live. Please like and subscribe. Govardhan గారు వెరీ గుడ్ మార్నింగ్.
సబ్స్క్రైబ్ కొత్తగా వచ్చిన వాళ్ళందరూ. సారీ గిరిధర్ గారు, ప్లీజ్ don't bad comments, ఇంక హైడ్ చేసేస్తాను. ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ మెస్ లైవ్ చేస్తున్నామంటే ఎంత టైం కేటాయించి చేస్తున్నాం కదా. సో యూట్యూబ్లో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో అవన్నీ మేము రీచ్ కావాలి. సో అప్పుడనే ఛానల్ అనేది ముందుకెళ్తుంది. సో మీరు మీకు నచ్చినట్లుగా మెసేజ్లు. బస్వరాజ్ గారు hi, my name is Devi అండి. శేఖర్ గారు, రాఘవచారి గారు హాయ్, సోమయ్య గారు hi, good morning, welcome back my live. How are you అండి? కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ ఉండండి. సూపర్ చాట్ మెంబర్షిప్ అయితే ఎవరు తీసుకోవట్లేదు. Please support all. అందరూ సపోర్ట్ చేస్తేనే బాగుంటుంది గాయస్. ఎవరు సపోర్ట్ చేయకపోతే no use. Super chat and membership తీసుకోండి. లైవ్లో ఎవరైనా సపోర్ట్ చేయండి. ట్వంటీ టూ నెంబర్స్ ఉన్నారు, ఎందుకు హైడ్లో ఉన్నారో వాళ్ళందరూ? నీ పేరొక వశమైనది నీ దేశం. Twenty three numbers. Anil Chowdary గారు హాయ్ అండి, good morning, welcome back my live. Please like and subscribe, please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇస్తూ ఉండండి. సూపర్ చాట్ అండ్ మెంబర్షిప్ తీసుకోవాలి గాయస్, ఎవరు మెంబర్షిప్ తీసుకోవట్లేదు ప్లీజ్. ఉమాశంకర్ సో క్యూటా, thank you. Parimala Kumar గారు thank you. రాజు గారు హాయ్, గుడ్ మార్నింగ్. శ్రీనివాస్ గారు నేను వైజాగ్ నుంచి చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ చూస్తూ షార్ట్ వీడియోస్కి లైక్స్ ఇస్తూ ఉండండి. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, హైడ్లో ఉంటున్నారు. టుమారో లైవ్లో కలుద్దాం. Until then keep smiling, bye. లేదంటే ఈవినింగ్ లైవ్ మళ్ళీ చేస్తాను. Bye bye.